ఊర కుక్కల కారు కూతలు కూసే నోళ్ళు మూయించేటట్లు, పదవి వ్యామోహంతో పుట్టిన సముదాయాన్ని వదులుకునే అవివేకుల కళ్ళు తెరుచుకునేటట్టు పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాలు ఇరవై ఒక్క స్థానాలు గెలిచి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేతో ఇరవై ఒకటో తేదీ అంటే ఈరోజు మా అన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. చారిత్రాత్మక విజయం, వందకి వంద శాతం విజయం సాధించారు. ఏ విధంగా వంద శాతం స్ట్రైక్ రేటు సాధిస్తారని చెప్పారో అదేవిధంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సంక్షేమం అందేటట్టు, అదేవిధంగా అభివృద్ధి ఫలాలు అందేటట్లు, రాజ్యాధికారం అందేటట్టు వందకు వంద శాతం న్యాయం చేయగల నాయకుడు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. వీరందరూ ఏదో మాట్లాడినట్టు వాళ్ళు కళ్ళు తెరుచుకునేటట్టు మా వారి ఊహలకు అందని విధంగా ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఈ చా ఈ చారిత్రక అంశాన్ని జన సైనికులు, జనసేన నాయకులు అందరితో కూడా కలిసి ఈరోజు శబరి రామక్షేత్రంలో నూట నూటొక్క టెంకాయ నివేదన చేసి ఈ రోజును శుభదినంగా పండుగ వేడుకగా జరుపుకోవడం జరిగింది. ఇదే శబరి రామక్షేత్రంలో వారాహి విజయయాత్ర ప్రారంభోత్సవం అయినప్పుడు ఇదే పూజ చేశాము, విజయవంతంగా పూర్తి చేశాము. ఈరోజు మనం చూసినట్లయితే మంత్రిగా బాధ్యతలు తీసుకున్న మా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి సంతకం బడుగు బలహీన వర్గాలకు సంబంధించింది పనికి ఆహార పథకం కింద వ్యవసాయాన్ని జోడించడం, అదేవిధంగా రెండు సంత రెండవ సంతకం గిరిజన ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో తిరిగి వారి కష్ట నష్టాలు తెలుసుకొని వారికి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనే విధంగా పంచాయతీ పంచాయతీ భవనాలు ఏర్పాటు చేసి వారి మౌలిక సదుపాయాల రూపకల్పనకి శ్రీకారం చుట్టాడు. రానున్న రోజుల్లో ప్రజా రంజక పాలన సాగించాలని, ప్రజలందరికీ కూడా సంక్షేమం అందాలని, అభివృద్ధి ఫలాలు అందాలని కోరుకుంటూ మేమందరం ఈరోజు వేడుకగా జరుపుకోవడం జరిగింది. ఓ పెద్ద ఆయన ఉప్మా కాఫీ ఇచ్చామండి, అవి తప్పిస్తే మీరు జాతికి కానీ వేరొకరికి కానీ చేసింది ఏం లేదు. ఎట్లా క్యాస్ట్ మార్చుకున్నారు కాబట్టి ఇంటి పేరు కూడా మార్చుకోనండి. కేడి, వైఎస్, ఉప్మా మూడు పేర్లు చేస్తున్నాం. కేడి అంటే కాపు ద్రోహి అని, ఉప్మా కాఫీలు తప్ప మీరేం అందించలేదు. ఖచ్చితంగా కూడా పవన్ కళ్యాణ్ గారి పరిపాలన పరిపక్వత ఎలా ఉంటుందో ఈ రోజు నుంచి ప్రజలందరూ కూడా గమనించాలని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మనసున్న మహారాజు ఈరోజు మొట్టమొదటిగా అసెంబ్లీలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఈరోజు గునికల సుధారు గారి ఆధ్వర్యంలో ఈరోజు శబరి శ్రీరామ క్షేత్రంలో పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. దీంట్లో జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. సత్తాగల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, ప్రజలు రాష్ట్రానికి దేవుడిచ్చిన ఒక వరం పవన్ కళ్యాణ్ గారు. నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారు రావటమే ఒక రాష్ట్రానికి ఒక అదృష్టము. ప్రతి ఒక్కరూ కూడా అందరం జనసైనికులంతా ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరూ పనిచేస్తూ రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై జనసేన.
కార్యక్రమం మన కిషోర్ గారు ఆ రోజు ఏదైతే వారాహి ఆ రోజు పూజ ఇక్కడ మొక్కున్నారో, మా పవన్ కళ్యాణ్ గారిని గేటు తాకనీయం అని చెప్పిన నాయకులకి గేట్లు తీసేదానికి కూడా లేకుండా ప్రజలు పదకొండు మందిని ఇచ్చారు. గేట్లు కూడా నెట్టే పరిస్థితి లేదు ఈరోజు. మా పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతో నిబద్ధతతో పనిచేసి ఈరోజు మా కార్యకర్తల అండతో అందరూ ఆంజ ఆంజనేయుల స్వామి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి పోతున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటారని మనసారా కోరుకుంటూ జై జనసేన, ఆంజనేయుల స్వామి, జై ఆంజనేయుల స్వామి.
పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర స్టార్ట్ చేసినప్పుడు మేము ఈ గుడిలో నూట ఒక్క టెంకాయలు కొట్టి విజయం సాధించాలని కోరుకున్నాము. ఈరోజు అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి విజయాన్ని సాధించారు. సాధించి విజయోత్సవం చేసుకుంటున్నాము.